మణుగూరులో బీఆర్ఎస్ ఎమ్మెల్యేపై నిప్పులు చెరిగిన మంత్రి సీతక్క దేశం బాగుపడాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలని ఆమె పిలుపునిచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలో పర్యటించిన మంత్రి సీతక్క మాట్లాడుతూ, నమ్ముకున్న వాళ్ళని నట్టేట ముంచి కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని వదిలిపోయిన నువ్వా నీతులు చెప్పేది? నువ్వు చేస్తే నీతి, మరొకరు చేస్తే రోత. అడ్రస్ లేని నీ రాజకీయం జీవితం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తావా? నీ చరిత్ర మొత్తం ప్రజలకు తెలుసు. నీకు ఎన్నికల్లో ప్రజలు తగిన రీతిలో బుద్ధి చెప్పినా బుద్ధి రాలేదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పొయికా బెల్లనాయక్, పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, డీసీసీబీ అధ్యక్షులు తొల్లూరు బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ నాయకుల విమర్శలు గురువింద సామెత ఉంది బీఆర్ఎస్ నాయకులు. ఇవాళ గతంలో ఇతర పార్టీల వ్యక్తుల నుంచి తీసుకొని అభివృద్ధి అనేటువంటి నామకరణ చేసిందే మీరు. ఇవాళ ఇక్కడ పోయినటువంటి ఇవాళ భద్రాచలం ఎమ్మెల్యే మీద విమర్శలు చేసేటువంటి ఈ బూర్గంపాడు మన పినపాక మాజీ ఎమ్మెల్యే గారు ఇవాళ కాంగ్రెసే ఉండదు అని కాంగ్రెస్ తల్లి పాలు దాగి నువ్వెవరో అడ్రస్ లేదు, 2 సార్లు గెలిపిస్తే ఏం మాట్లాడండి ఆయన? చెన్నై లాగా అయిపోతుంది కాంగ్రెస్, చెన్నైలో ఎట్లా పార్టీ అయిపోయిందో అయిపోయింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చినాం కాబట్టి తట్టుకోలేక రకరకాల విమర్శలు చేస్తున్నారు. వీళ్ళు పోయేటప్పుడేమో మేము అభివృద్ధి కోసమే పోయినామని చెప్పిండ్రు. నేను ఆ రోజు కూడా అన్నా, అంటే అభివృద్ధి కోసమే పోయినామని చెప్పేటోళ్ళు రేపు మా పార్టీ కూడా అధికారంలోకి వస్తే మళ్ళీ అభివృద్ధి కోసం ఇటు వస్తారా అని. కాబట్టి వాళ్ళు చేస్తేనేమో నీతి అంట, ఇతరులు చేస్తేనేమో రోత అంట. కాబట్టి ఇట్లాంటి మాటలు మానుకోండి. ఇవాళ భద్రాచలం ఎమ్మెల్యే ఏదైతే వెంకట్రావు గారిని విమర్శించే ముందు నువ్వు వాళ్ళ అత్యాశ పడిపోయినావు, పోయి ప్రజల చేత భంగపాటైంది. ఇంకొక ఎమ్మెల్యే కూడా కనీసం టిక్కెట్ కూడా ఇవ్వలే, ఆయన ఒక సీనియర్గా.